శంకు చక్రాధరం పాగదనగన శంకు చక్రాధరం పాగదనగన గిరిధర మాధవ గోపాల. ఏడు కొండలపై వెలసిన దేవం పై వెలసిన దేవం కరుణించిన నాయన
గిరిధర మాధవ గోపాల. నమస్కారం స్వామి.
నాయనా
పాదసేవ చేసుకుని ఉండండి.
ఎవరికి?
మీకే
నాకా? బ్రాహ్మణులకు చేసేవాళ్ళు అబ్బా భలే భక్తులు ఉంటారు నాయన.
స్వామి.
బ్రాహ్మణులకే అపకారం చేస్తున్నారంటే ఇంకా దేవునికి ఎంత చేయాలి నువ్వు? లోపలికి అట్టరేదులే.
అవునా? అట్లా అవకాశం లేదా
అట్లంతా స్వాములు కాదు, అట్లా అంతా మనం.
స్వామి? నమస్కారం స్వామి.
నాయన ఆశీర్వాదం చల్లగా పడుతుంది నాయన.
చల్లగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి నాయన.
కాదయ్యా, ఇట్లే నిన్ను నీ రోడ్లు బాగుండు అంటున్నా.
ఓహో, ఇట్లే నిండు నీరు చల్లగా ఉండి అంటున్నావు.
అవును,
సరే స్వామి, ఎక్కడి నుంచి వచ్చినారు?
నేను నేనైనా తిరుమల దేవస్థానం నుంచి బాగా వస్తున్నా.
మీరే తిరుమల కొండపైన మీరు పెద్ద పూజారా?
అవును
కా స్వామి, తిరుమలలో పెద్ద పూజారి అంటున్నావు కదా, నాకు డౌట్.
అవును. ఏమి?
మొన్న బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు తిరుమల పెద్ద పూజారి నువ్వే కదా ఆ టైంలో?
అవులే.
అప్పుడు బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఉండిలో లెక్క కొట్టేసి నువ్వే కదా?
ఎవరు ఎవరు లెక్కకొండి?
మీరే, నువ్వే స్వామి.
మేము
పేపర్కి వేసినారు నీ పేరు.
కాదయ్యా బుద్ధులేనుడా, తిరుమల దేవస్థానంలో ఉండి దగ్గర ఉండి వచ్చిన భక్తుల తన సంభావన వేయించే కాడికి నేను అక్కడనే ఉండింది.
సంభావన వాళ్ళే వాళ్ళేం వేస్తా ఉన్నారు, నువ్వు వెనకాల కింద బొక్క పెట్టి లోపల జోలు పెట్టుకుంటావు నువ్వు చూసినా నేను కూడా.
ఎవరు కాదయ్యా, ఉండి దగ్గర కూడా ఏందని కూడా ఉండి కూడా అందదురా బుద్ధులేనుడా.
నువ్వే. అదైతే నిజం స్వామి, ఉండి కూడా అందదు నీకేమో, ఒకరు ఎత్తుకుంటే కానీ ఉండిలో వేలేవు నువ్వు, అదైతే వాస్తవమే.
అది నేను
సరే స్వామి, ఏమేం పనులు చేస్తారు మీరు?
నేను నాయనా నేను ఏమేం పనులు చేస్తానంటావేమో, నేను చాలా పనులు చేస్తానులే.
అందులో ఏమేమో నాకు కొన్ని చెప్పు.
కొన్ని చెప్పాలంటావు? ఏం లేదయ్యా, ఓ సార్లు పడతా.
సాలు కొడతావు ఒకటి.
సార్లు పడతానా? సార్లు పట్టిన తర్వాత ఓ సచ్చినాలకు పాడి కడతా, బతికిన వాళ్ళకు పాడి కడతా.
బతికిన వాళ్ళకు పాడి కడతావు. ఏనే స్వామి?
యో బతికిన వాళ్ళకి పేరు, యో బతికిన వాళ్ళకి పేరు పేరు
ఓ పోయి పోయిన వాళ్ళకు, బతికిన వాళ్ళకు పేరు పెళ్ళి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటావు.
అట్లా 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 నేను చేస్తా.
ఇప్పుడు ఎందుకు పిలిచామంటే పెళ్ళికి పిలిచలా, దినానికి పిలిచలా, పేరు పెట్టేదానికి పిలిచినాం.
పేరు పెట్టేదానికి పిలిచినావా?
నామకరణ నామకరణకు
నామకరణం నామం పెట్టేదానికి,
అదే అదే పేరు పేరు.
పేరు పెట్టేదానికి. సరేనైనా ఎవరికి పెట్టాలా?
ఓహో, ఎవరికి పేరు పెట్టాలంటావా?
అవును,
కొండమ్మకు లేక లేక ఆడబిడ్డ పుట్టింటే ఆ ఆడబిడ్డకు పేరు పెట్టేదానికి మిమ్మల్ని పిలిచాం.
కొండమ్మ నామకరణం కొండమ్మకా?
ఓ కొండమ్మ పుట్టి ఎన్నేళ్ళు ఇది? ఆ తిక్కమ్మ కొండమ్మ కూతురికే
ఇంకేంది, కొండమ్మకు కుమార్తె పుట్టిందా?
ఈ ఈ మధ్యనే ఈ మధ్యనే ఆడబిడ్డ పుట్టింది
ఓహో, ముందు ఆయనకు చాలా మంది ఉన్నారు కదా.
తెలుసు కదా నీకు. ఇప్పుడు ఆడబిడ్డ పుట్టింది
మళ్ళా ఇప్పుడు ఈ వయసులో
ఈ వయసులోయా?
నాయన ఏదమ్మా?
ఈ పక్కన చూడు.
అయ్యా స్వామి నమస్కారం స్వామి.
అమ్మా బాగున్నారా?
అమ్మగారు ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. అమ్మగారు వాళ్ళేమో ఇంటికన్నే ఉండాలి అమ్మా.
ఇంకో అమ్మగారు ఎలా ఉన్నారు స్వామి?
ఇంకొక అమ్మ ఆగసాట్లు పడుతుంది అమ్మా. ఏంటి
ఇప్పుడే రారా స్వామి? ఇప్పుడే రారా
వస్తారు ఈ నెలలోనే లాస్ట్.
అంటే వీళ్ళంతా డబల్ డబల్ అయినా సింగిల్ సింగిల్ ఎవరు రారు స్వాములు?
సరేనా?
స్వామి?
డబల్ డబలే.
డబల్ కాదులే, అప్పుడు ఇప్పుడోలే.
అవునా? ఎప్పుడో కథ ఇప్పుడు చెప్తుంది అమ్మ. సరే సరే
స్వామి
అమ్మా
తొందరగా నా బిడ్డకి నామకరణం చేయండి స్వామి.
నామకరణ నామకరణం చేయాలంటే ఏదమ్మా నీ బిడ్డది?
అదిగో స్వామి, ఇలా చూడండి.
ఏమ్మా దాచిపెట్టినా ఏమి నెట్టిగినా ఏమి లేక గిర్ల గిర్ల గీసిన. అమ్మా బావు పెడతానయా?
స్వామి పేరు పెట్టు తొందరగా. ఆ పెట్టు.
పెడతానే.
ఏం నీళ్ళుకొని ఉండవే?
ఏం వాసన వస్తానమే?
ఏ పంచామృతం ఎక్కువ తీసుకుని ఏంది?
కాదు, ఏం కాదు, ఏం వాసన వస్తానమే?
నేను వాసన వచ్చన్నా ఏం దానికి అట్లా?
ఏమి ఎప్పుడు చేసినావు నువ్వు స్నానం?
ఓ రోజు స్నానం చేసేవాడు నేను వాసన వచ్చన్నా.
కాదు,
పొద్దున్నే ప్రతిరోజు స్నానం చేస్తాను నేను.
పొద్దున్నే నువ్వు అందుకని వాసన వస్తుంది బుద్ధిలోనుడా.
నేను అందుకు నేను వాసన వచ్చన్నా. సరే స్వామి, నువ్వు నువ్వెప్పుడు వాస నువ్వెప్పుడు స్నానం చేస్తావు?
నేను నేను ఇప్పుడు వినాయక ఉత్సవాలు వచ్చినాయి కదా, ఇప్పుడు వినాయక ఉత్సవాలకి చేస్తా, మళ్ళీ వచ్చే వినాయక ఉత్సవాలకే.
నువ్వే మళ్ళా అందుకు నువ్వు వాసన రాలేదు, నేను వాసన వస్తానా?
ఏమనుకున్నావు నేనంటే?
బుద్ధి లేని పెద్ద మనిషి నువ్వే వాసన మాట్లాడు ఆడ కొండమ్మతో.
అతనా? అమ్మా
స్వామి
నష్ట నామధర్మణి భుజాన్ని బొద్ధికర్మలు బొట్టును చింతామణి అరికాల తామర పుష్పం కలిగింది కాబట్టి ఏ వారం జన్మించిందమ్మా?
శనివారం స్వామి.
శనివారం స్వామి. నేను శనివారం స్వామి సత్యనారాయణ స్వామి.
నేను కూడా అలాగే స్వామి అంటున్నది.
నేను నిక్కర నారాయణ స్వామి నాకు తెలుసులే.
నా బిడ్డ శనివారం జన్మించిన స్వామి అంటున్నా.
ఓ శనివారం జన్మించింది అంటావు. శనివారం జన్మించింది కాబట్టి శ్రీహార్జని కలిసింది కాబట్టి శ్రీ చిన్నమ్మ అని నామకరణం.
చేస్తే బాగుంటా తల్లి.
అవునా స్వామి, చాలా చక్కగా నామకరణం చేస్తారు కానీ ఇంకేం కాదు స్వామి మీకు?
అవునమ్మా, అవునమ్మా. అమ్మా మీరు పెద్దవారు కదా, మీ ఇంట ధనము ధాన్యం బాగుంటాయి. అందులో చిన్నాగిరెడ్డి అంటే మహా ఆస్తి ఉన్నోడు. మేము బ్రాహ్మణులు అంటే మాకు పుట్టుకాల నుంచి ఎప్పుడో మాకు ఇస్తా అన్నాడు. మీరు ఇచ్చే కొన్ని వర్తలు ఇచ్చే వెళ్ళిపోతామమ్మా.
తలారి సాముల వరకనిచ్చి పంపించిన ఆయన.
ఏమ్మా అన్నీ ఇచ్చి పంపిస్తామ్మా, ఏ కొరత లే.
ఎవరు మో ఎవరు ఇచ్చేదా?
నేనే స్వామి, నేనే.
నువ్వు నా శతకోపురం కూడా ఎత్తుకొని పెడుతున్నావు. నేను
అట్లాగా స్వామి, ఈ ఇంట్లో పెద్ద మనిషి నేనే. నేను ఏమి ఇవ్వాలనే నేనే ముందుంటా.
ఇంట్లో నువ్వే
నువ్వు ఏమి కావాలన్న మొహమాటం లేకుండా నా బిడ్డలకు అనేది లేదు, నువ్వు వచ్చేది లేదు. ఏమని ఉంటే ఈ బుద్ధి అడిగేసి అంతే. ఈరోజు అడిగే, ఈరోజే ఇప్పుడే తెగిపోవాలా.
ఈరోజే ఇచ్చావు కదా.
ఇస్తా స్వామి.
మాకేం పెద్ద హాస్పిటల్ అయిందా?
పెద్ద ఆశ లేదు.
కొద్ది కొద్దిగానే
ఆ కొద్ది కొద్దిగా ఏమిది, ఏంటేంటి కావాలా, ఏం కావాలి అడుగుడే.
అడుగుతున్నా. తొమ్మిది మూడల దీర్ఘమూసలో మేము కావాలి.
ఏడ మీ అమ్మమ్మ కూడా పండించి పోసినాడు స్వామి. తొమ్మిది మూటలు జీలకర్ర మసరు బియ్యం అంట. నాటిండే మొల్లన్నీ నాశనం అయిపోయినాయి. ఈ ఎరకు ఒక గింజ లేదు, తినిండేది లేదు, పెట్టిండేది లేదు. నువ్వు వచ్చి తొమ్మిది మూటలు కావాలంటే నేను అప్పుకు పోవాలా?
కాదయ్యా, వాళ్ళింట్లో ఉండేది ఇచ్చేదానికి నీకేమయ్యా?
ఓ వాళ్ళ ఇంట్లో అంటావా? సరే స్వామి ఇస్తాంలే, ఇస్తాము.
ఇస్తావు కదా. దాంట్లోకి తొమ్మిది గుమ్మడి పండ్లు కావాలి.
తొమ్మిది గుమ్మడి పండ్లు, గుమ్మడికాయ,
మే మేము బ్రాహ్మణులు అంటే గుమ్మడి పండ్లు అంటే చాలా ఆశ మాకు.
గుమ్మడి పండ్లు రెండు మూడు లేవు కానీ వెంకట సుబ్బయ్య ఇంటికాడ ఒక గుమ్మడికాయ ఉంది. నీకు అక్కర ఉంటే ఎత్తుకొని పో, లేదంటే సలిచి.
ఒకటే ఒకటేనా?
ఒకటే
వాళ్ళ చెట్టుకు ఒకటే కాసింది.
ఒక్కటే ఉంది, మంచి సైజు కాయ అది కూడా. నీకు కావాలంటే ఎత్తుకొని పోవచ్చు.
సరే నాయనా, ఏం చేస్తాము? ఆ గుమ్మడి పండ్లేకి తొమ్మిది ముంతల బెల్లం కావాలి.
నీకు అచ్చు బెల్లం కావాలా, నాటు బెల్లం కావాలా,
నాటు బెల్లం పెట్టి ఎటువంటిది, అచ్చు బెల్లం ఎటువంటిది?
చిత్తూరు సైడ్ బెల్లం కావాలా, లేకపోతే ఇక్కడ మధ్యప్రదేశ్ కావాలా అని.
ఓ చిత్తూరు, ఆహా, అది చెరుకు బాగా పండిస్తారు కదా వాళ్ళు.
అది అది అంది అదే అది ఇస్తాం స్వామి.
అదే కావాలి నాయన.
ఇంకా అడగండి, ఇంకా అడగండి.
ఇస్తావు కదా. దాంట్లోకి తొమ్మిది పావులు.